వాళ్ళు ఎందుకు నమ్మరంటే సువార్తని సైంటిస్ట్ చేతుల్లో పెట్టలేదు, అది గొడవ. నా మాట అర్థమైందో లేదు. సువార్తను పట్టుకెళ్ళి గ్రూప్ 1 క్యాడర్లో ఉన్నవాడి చేతిలో, గ్రూప్ 1 ఐఏఎస్ ఐపీఎస్ల చేతిలో పెట్టలేదు. ఐఏఎస్ ఐపీఎస్లు సువార్తలు చెప్పరు. సువార్తను పట్టుకెళ్ళి లాజిక్ పనిచేస్తున్న, ఫిలాసఫీని గట్టిగా మాట్లాడుతున్న ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఉన్న వారి చేతుల్లో పెట్టలేదు ఆయన. సువార్తని ఎవరి చేతుల్లో పెట్టాడు చూద్దామా? చూడండి, కేటగిరీ ఇచ్చాడు. ఎందుకు సొసైటీ సువార్త నమ్మదన్నది ప్రశ్న. ఎందుకు నమ్మట్లేదు? అదే కొరింథీ పత్రికలో పౌలు గారు చాలా డీటెయిల్గా రాశాడు ఆయన. ఎందుకు నమ్మట్లేదు చూడండి. అదే కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, అదే కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 26 వచనం చూడండి. సహోదరులారా, సువార్త చేస్తున్న సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములోని ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తుణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని మీరు చెప్పండి రా సువార్త అన్నాడంట. ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ సెంచరీలో సువార్త చెప్పింది ఎవరు చెప్పండి? నీ శ్వాసన వచ్చేద్దండి వాళ్ళ దగ్గర. ఎవరు చెప్పండి? ఎవరండి? ఇప్పటివరకు తమ్ముడు చెప్పాడుగా, ఎవరు సువార్తకి మొట్టమొదటి అంబాసిడర్స్ ఎవరు? చేపలోళ్ళు. అది పాయింట్. అక్కడ క్యాస్ట్ కదండోయ్, వృత్తి మాట్లాడుతున్నాను నేను. చేపలు పట్టుకునే వాళ్ళు, వాళ్ళ దగ్గర చేపల వాసన వస్తుంది, నీచు వాసన వస్తుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు సడన్గా రాజు దర్బార్ దగ్గరికి వచ్చి ఇందును గూర్చి, సిలువను గూర్చి వార్త ఏమనగా అనగానే ముందు వాళ్ళకు వాసన వస్తుంది. నేను అడుగుతున్నాను, వాళ్ళ లగ్జరీ డ్రెస్ వేసుకున్న వాళ్ళు కాదు సువార్త చెప్పేవాళ్ళు. సువార్త ఎప్పుడు, సత్యం ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో తెలుసా? లెక్కల్లో లేని వాళ్ళ దగ్గర, ఎన్నికల్లో లేని వాళ్ళ దగ్గర, గొప్ప ఇంటి పేరు లేని వారి దగ్గర. మేము రెడ్లు, సౌదులు, చెత్త సెదారం అలాంటోళ్ళు కాని వారి దగ్గర. గుర్తుపెట్టుకో. అసలు ఏ కేటగిరీలో వాళ్ళ గొప్పతనం లేని వారి దగ్గర సత్యము వాళ్ళ దగ్గర ఉంటుంది. జేమ్స్ సౌదరి సౌదరే ఉంటుంది, సత్యం ఉండదు. జేమ్స్ గాడిద గుడ్డు, అదే రెడ్డి ఉండదు.
జేమ్స్ ఫలానా, జేమ్స్ బీసీ, జేమ్స్ ఎస్సీ ఉండదు. జేమ్స్ ఎవరి దగ్గర ఉంటుంది? ఎవడండి జేమ్స్ అంటే? ఎవడండి సురేష్ అంటే? ఎవడండి ప్రసాద్ అంటే? ఎవరండి అంటే? అదే ఎవరండి అంటే ఎవరు వాళ్ళు? ఏమైనా ఎంఆర్ఓ గారి తాలూకా కాదండి. వాళ్ళు ఎవరండి? వాళ్ళ ఫాదర్ ఏమైనా ఇంజనీరా? కాదండి, ఫార్మర్. ఇంగ్లీష్లో, తెలుగులో వ్యవసాయకులు. వాళ్ళు ఎవరండి? లెక్కల్లో లేని వాళ్ళు, సొసైటీలో వాళ్ళకంటూ ఒక స్టేటస్ లేని వాళ్ళు. ఎవరండి? తృణీకరింపబడిన వారు, విసర్జింపబడిన వారు, దూరంగా ఉన్నవారు, మనుషుల్లో ఎన్నిక లేని వాళ్ళు. అలాంటి వాడే పేతురు ఎవరు? ఒక చేపలు పట్టేవాడు. యోహాను ఎవడు? ఒక చేపలు పట్టేవాడు. ఎన్నిక లేనోళ్ళు, ఎంపిక లేనోళ్ళు, జ్ఞానుల జ్ఞానమని భుజాలు ఎగరేసుకున్న సౌలుకు కూడా దేవుడు దొరకలేదు పౌలుగా మారేంత వరకు. గుర్తుపెట్టుకోండి, దొరకలేదు జ్ఞానులకి. జ్ఞానమని ఎర్రి తల్లేసిన ఎవరికైనా దొరకలేదు. ఎందుకు ఈ సొసైటీ మాటలు నమ్మదంటే, గ్రూప్ చదివిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం దుంపల బడిలో చదివేది సీరియస్గా సువార్త చెబుతుంటారు, వింటారండి? అక్కడే ఆ లాజిక్ పనిచేయదు. ఏంట్రా నేను చదువుకునేది గ్రూప్స్, నువ్వు ఇంటర్ కూడా సరిగా 2 సార్లు అవగొట్టేవాడు సరిగా అవ్వలేదు నీది, నువ్వు వచ్చి నాకు సువార్త చెప్తున్నావు అంటే నువ్వు ఏదో పెద్ద లాజిక్ ఉన్నట్టు చెప్తుంటే వాడి మైండ్ దేన్ని బట్టి మనం చెప్పే మాట వింటా చెప్పండి. వాడి నాలెడ్జ్ని బట్టే మనం చెప్పే మాట వినాలా వినకూడదని వాళ్ళు డిసైడ్ అవుతారు. అందుకే సువార్త వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? ఈ బోధించే వాళ్ళని బట్టి వెర్రితనంగా ఉంటుంది. కానీ దేవుడు ఎలా అంటాడు చెప్పనా? ఈ ఎర్రోల్ని లేపి నువ్వే చెప్పరా అంటాడు. ఆయనతో వచ్చిన గొడవ అది. అలా తింగరోళ్ళ రోడ్డు నిలబడారు, ఎలారా నిలబడు, మార్చేస్తాడు. మార్చేసాడు అంటాడు, నిన్నేరా మనుషుల్ని బట్టేవాడుగా మార్చేస్తాను అంటాడు. ఆ సామాన్యంగా తిరుగుతున్న వాడిని, ఎన్నిక లేని వాడిని, ఎంపిక లేనివాడిని తీసుకొచ్చి నిలబెట్టి నువ్వు చెప్పరా, నువ్వు చెబుతుంటే ఎవరు కూర్చుంటారు సార్ కిందంటే ఆఫీసర్స్ కూర్చుంటారు. నువ్వు చెప్పు సార్, ఆఫీసర్ నేను చెప్పడం చెప్పవా, చెప్పు, నువ్వు చెప్పు, నేను ఉన్నానుగా, నీ వెనక నేను ఉన్నానుగా, నువ్వు చెప్పు. ఒక సామాన్యుడు, వాళ్ళకన్నా చదువుల్లో తక్కువ ఉన్నవాడు, వాళ్ళకన్నా కేటగిరీలో తక్కువ ఉన్నవారు, వాళ్ళకన్నా అన్ని విధాలుగా తక్కువ ఉన్నవారు, పేతురు, యోహాను, యాకోబు లాంటి వారు గవర్నర్స్కి చెప్పారు ఆ రోజు. సైనిక బలగాలకి అధిపతిగా ఉన్న ఆ సుపీరియర్ ఆఫీసర్కి చెప్పారు ఆ రోజు. వాళ్ళు ఎలా చెప్పగలిగారంటే ఆయన ఎంపికే అది. సువార్త ప్రకటన ఎందుకు ఈ సొసైటీ త్వరగా నమ్మదంటే, నలిగిపోయిన సొక్కావు, చిరిగిపోయిన ప్యాంట్లు, సరైన బట్టలు ఒక పూట వేసుకుంటే మరో పూటలో సరైన బట్టలు లేని సామాన్యమైన పాస్టర్లు చెబుతుంటే ఈ సొసైటీ ఎందుకు నమ్ముతా చెప్పండి. నా మాట మీకు అర్థమవుతుందో లేదో.
భుజాన్ని ఒక సంచి వేసుకుని, నలిగిపోయిన సొక్క వేసుకుని, ఇస్త్రీ ఉన్నా లేకపోయినా వేసిన బట్టే మళ్ళీ వేసి మళ్ళీ వేసి, చేతులకి సరి అయిన ఒక వాచ్ లేకుండా, చేతులకి కాళ్ళకి ఒక సరి అయిన కాళ్ళకి సరి అయిన ఒక చెప్పులు లేకుండా, సామాన్యంగా ఒక పూట తిని ఒక పూట తినకుండా, ఇంటికి నలుగురు వస్తే ఆ నలుగురిని ఒక పూట ఏ గదిలో పెట్టాలో తెలియని ఉక్కిరి బిక్కిరి సామాన్యమైన ఒక పేద పాస్టర్ కొమ్ములు తిరిగిన ఈ లోకానికి చెబితే వీళ్ళకి సువార్త ఎలా ఉంటుంది చెప్పండి? వెర్రితనం. అదొక పాన్ పరాక్ ఎలా ఇస్తాడు చెప్పండి అడ్వర్టైజ్మెంట్? పాన్ పరాక్ యాడ్ పై బట్ట నిప్పేస్తాడు షారుఖ్ ఖాన్ వచ్చి సిక్కుమని. షారుఖ్ ఖాన్ వచ్చేస్తాడు. మన తెలుగులో మహేష్ బాబు, వీళ్ళకి అస్సలు నడుతున్నాను మహేష్ బాబు ఫ్యాన్స్ నేను ఏమి చేయలేను, వీళ్ళకి సొసైటీ పట్ల బాధ్యత ఉండదు. ఆ బాబు గోగునేరు గారు ఎలా తిడుతున్నారు చూడండి, రాజమౌళి గారిని మహేష్ బాబుని ఎలా తిడుతున్నారు. ఎందుకంటే సొసైటీ ఏమైపోతుందో వీళ్ళకి అనవసరం. ఆ పాన్ పరాకులు ఎలా వేసుకోవాలో తెలుసా? ఇదిగో ఇలా వేసుకోవాలని చూపిస్తున్నారు స్టార్ హీరోలు. పాన్ పరాకు మంచిదా చెప్పండి? అవయవాలకు మంచిదా? ₹1,000 పాన్ పరాకు అడ్వర్టైజ్మెంటు మనకు నచ్చిన యాక్టర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసరికి అది ఆరోగ్యమా అనారోగ్యమా అనవసరం. సొసైటీలో స్టార్ అన్నవాడు పాన్ పరాకు కోసం చెప్తే జనాలు ఎగబడి కొనేసుకుంటారు. సొసైటీలో ఎవడైనా సోది చెప్తే, ఒక హై క్లాస్ ఫిగర్ ఒక సోది చెప్తే వింటారు. పెద్ద సబ్జెక్ట్ కూడా వాళ్ళు ఏం చెప్పరు, కానీ వాళ్ళు చెబుతుంటే ఈ సోది ఎలా వింటారంటే వాళ్ళ కేటగిరీని బట్టి వింటారు, వాళ్ళ ప్రొఫెషన్ బట్టి వింటారు, వాళ్ళ రేంజ్ని బట్టి వింటారు, వాళ్ళ యొక్క వృత్తిని బట్టి వింటారు, వాళ్ళ యొక్క సమాజంలో ఉన్న వాళ్ళ డబ్బుని బట్టి వింటారు. అందుకే వాళ్ళ సామాన్యులను ఎలా మభ్య పెడతారు తెలుసా? వాళ్ళు చెప్పే సోదంతా వింటారు. మీరు చూడండి, ఒక థమ్స్అప్ డ్రింక్ కుదిరింగా తాగరండి. ఆ మేడ మీద దూకేస్తారు, ఈ మేడ మీద దూకేస్తారు, అలా దూకేస్తారు, ఇలా దూకే, మౌంటైన్ డ్యూ డ్యూ దూకే, బుర్జ్ ఖలీఫా ఎక్కు దూకే, థమ్స్అప్ హెలికాప్టర్ మీద దూకేస్తుంటారు. అడుగుతాను, అలా ఎలా దూకేస్తారు? వాళ్ళు దూకేస్తున్నారంటే మనం నమ్మేస్తాం, సీరియస్గా వెళ్ళి ఆ కొట్టుకాడ దూకేసి మనం కొనేసుకుని తాగేస్తాం అంతే. సోదంతా నమ్ముతామండి, చెత్తంతా నమ్ముతాం. ఎలా నమ్ముతున్నాం? నమ్ముతాం. ఈ సొసైటీ ఎవరి మాటలు నమ్ముతుంది చెప్పండి? సొసైటీలో సోది చెప్పేవాడు గొప్పోడైతే అది సోదైనా నమ్ముతారు. సొసైటీలో సామాన్యుడు చెప్పేది సత్యమైతే ఈ సొసైటీ సత్యాన్ని నమ్మ. ఇప్పుడు చెప్పండి, దేన్ని బట్టి సువార్త నమ్మట్లేదు చెప్పండి? గొప్పోడు చెప్పండి, చిన్నోడు. గొప్పోడు ఏది చెప్పినా గొప్ప, చిన్నోడు ఎంత గొప్ప సత్యం చెప్పినా అది చిన్నదే లెక్చర్. ప్రభు అందుకే చెప్తున్నాడు, సువార్త జనాలకి ఎందుకు ఎర్రితనం అయిందంటే, ఒకటి దేవుడు రావడం ఏంటి, యూదులతో వాదించడం ఏంటి, ఆ వాదల మధ్య వాళ్ళని పట్టేసుకోవడం ఏంటి, చంపేయడం ఏంటి, ఏంటబ్బా ఇదంతా? అది ఫస్ట్.
రెండవది, వాళ్ళు చెప్పే ఈ సువార్త చెప్పేది మొదటి శతాబ్ది నుంచి ఈ సత్యం చెప్పేది అందరూ ఎలాంటి వాళ్ళు అంటే అసలు లెక్కల్లో లేని వాళ్ళు ఎక్కువ చెప్పారు ఈ సత్యాన్ని. ఒకవేళ ఎవడైనా మోతుబరి కానీ, ఎవడైనా డబ్బున్నవాడు కానీ, జ్ఞాని కానీ పట్టుకుంటే సువార్త చెప్పి వాళ్ళతో వాళ్ళ సోది ఎక్కువ, సువార్త ఎక్కువ చెప్తారు వాళ్ళు. ఆ రోజుల్లో మా నాన్నగారు ఎవరంటే ఎవరు, ఈ ఊరు మాది, ఆ ఎకరం మాది, ఇదంతా మాకెందుకు సువార్త చెప్పు. ఆలోచనగాంచి గొప్ప కేటగిరీ నుంచి వచ్చిన వాళ్ళు సువార్త చెప్పరు చూసారా. ఆ రోజుల్లో మా తాతయ్య గారు, మీ తాతయ్య గారు మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టేవారు. వై ఎందుకు నిలబెట్టేవారంటే స్నానం చేసేవాడు కదా మీ తాతయ్య. మీసాల మీద ఎప్పుడు నిమ్మకాయలు నిలబడతాయి చెప్పండి? స్నానం చేయకపోతే దానికి బాగా మట్టి పడ్డేస్తే నిమ్మకాయలు టమాటకాయలు కూడా నిలబడతాయి. స్నానం చేయలేనప్పుడు ఎటు గట్టిగా అవుద్ది మీసాల మీద అంటే లాజిక్ ఏముండదు. ఇక నేను చాలామందిని అబ్జర్వ్ చేయండి మీరు కావాలంటే. గొప్పింటి నుంచి సువార్తకు వచ్చిన వాళ్ళు అందరిని కాదండి, ఓయ్, గొప్ప తెగల నుంచి సువార్తకు వచ్చిన వాళ్ళు వాళ్ళ గొప్పలు తప్ప సువార్తలు తక్కువ ఉంటాయి. అంటే హై కేటగిరీ నుంచి సువార్తకు వచ్చిన వాళ్ళు వాళ్ళ కేటగిరీ కోసం ఎక్కువ ఉంటుంది, సువార్త కొరకు. అందుకే దేవుడు చెప్పుకోవడానికి ఏమీ లేనోడ్నే నువ్వు వచ్చి చెప్పరా అంటాడు. ఇంకా అడుగు చెప్పుకోవడానికి ఏముంది, సువార్త తప్ప. నువ్వు వచ్చి చెప్పురా, నువ్వు వచ్చి చెప్పు, ఇదిగో లెక్కల్లో లేని నువ్వు వచ్చి చెప్పు అంటాడు. అలా అంటూనే ఎంచుకుంటాడు. అందుకే మొదటి రెండు కారణాలు, ఒకటి దేవుడు చనిపోవడం ఏంటి, రెండు చెప్పేవాళ్ళు ఇలాంటి వాళ్ళు చెప్తున్నారు కనుక వాళ్ళని బట్టి సత్యాన్ని ఏమేస్తారు చెప్పండి, అంచనా వేసి వినడం మానేస్తారు.